హలో అండి. సమ్మర్‌లో మనమందరం ఇష్టంగా తినేవేంటి? మామిడికాయలు కదా! ఇలా ఊరబెట్టుకున్న మామిడికాయలంటే ఎంతమందికి ఇష్టం? నాకు కమెంట్ చేయండి. మా చిన్నప్పుడైతే మా స్కూల్ బయట ఒక తాతగారు ఇలాగా ఊరబెట్టిన మామిడికాయ ముక్కలు అమ్మేవారు. ఒక రెండు రూపీస్‌కి నాలుగు ఇచ్చేవారు తాతగారు. సో, వాటి కోసమే వెయిట్ చేసేవాళ్ళం. ఇలాంటి చైల్డ్‌హుడ్ మెమరీస్ ఎంతమందికి ఉన్నాయి? మాకు కమెంట్ చేస్తారా? సో, ఇప్పుడైతే ఇలాంటివి మనకి బయట దొరకట్లేదు కదా! దొరికినా కూడా తినాలంటే మనకి భయం. ఆ వాటర్ ఎలా ఉంటది అనేది. సో, మనమే ఇంట్లో ఇలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. కాబట్టి ఇలా మామిడికాయని శుభ్రంగా కడిగేసుకొని, ఇలా మంచిగా ముక్కలు కట్ చేసుకొని, ఉప్పు, కారం వేసుకొని, ఇలా పచ్చిమిరపకాయలు వేసుకొని, జాడీలో కానీ ఇలా గాజు ఆహ్, సీసాలో కానీ వేసుకొని ఒక త్రీ డేస్ ఊరబెట్టుకోండి. ఇలా త్రీ డేస్ ఊరబెట్టుకున్న తర్వాత తిని చూస్తే ముక్కలు ఊరిపోయి అబ్బా! భలే టేస్టీగా ఉంటాయి. ఇదిగోండి, మా చెల్లి, మా పెద్దమ్మ అయితే తిని చూస్తున్నారు. సూపర్ ఉన్నాయంట. మీకు కూడా నచ్చితే ఇలాగే చేసుకోండి. చేసుకుని ఎలా ఉందో నాకు కమెంట్ చేయండి.